హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎగ్ దమ్ బిర్యానీ అండి. ఎగ్స్తోని ఎగ్ దమ్ బిర్యానీ ఎట్లా చేసిన అనేది ఒకసారి అయితే ఈ వీడియోలో చూసేద్దాం మనము. చాలా టేస్టీగా ఉంటుంది, మీకు అందరికీ తెలియందే కాదు. ఒకసారి నా స్టైల్లో నేను ఎట్లా చేసిన ఒకసారి అయితే మీరు చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నేను అయితే ఎగ్ బిర్యానీ చేయడానికి 25 గుడ్లు తీసుకున్నా అండి. పెద్ద ఎత్తున వేస్తున్నా, ఎందుకంటే మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి ఎవ్రీ టైం చెప్తూనే ఉంటా. సో ఈ మాత్రం చేయకపోతే కానీ సరిపోదు. దానికోసం 2 kgs rice తీసుకున్నా, సోనా మసూరి. సో ఆ వీటితోని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే ఆనియన్స్ ఇంత పొడవు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద బౌల్ ఒకటి, చిన్న బౌల్ ఒకటి, దాని నిండా. నెక్స్ట్ వచ్చేసి 4-5 టమాటాలు తీసుకోవాలి, కాజు తీసుకోవాలి, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, కారం, పసుపు, బిర్యానీ మసాలా, గరం మసాలా, తగినంత ఉప్పు తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకా మసాలాలు వచ్చేసి ఆకు, ఎండుమిర్చి, పువ్వు, ఇవన్నీ ఉంటాయి కదా స్పైసెస్ అన్నీ మీకు తెలిసిందే కదా ఇవన్నీ. సో ఇవన్నీ సేమ్ ఇవన్నీ ఇలాచి, పట్ట, లవంగా ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్ నిండా కొత్తిమీర, ఒక బౌల్ నిండా పుదీనా తీసుకోవాలి, ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాం చిన్నది. అందులో ఒక 3 పావుల నూనె పోసుకోవాలి. 3 పావులు అంటే 6 టేబుల్ స్పూన్ నూనె అవుతుంది. ఎందుకంటే ఇది ఫస్ట్ మనము ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఇంత ఆయిల్ వేసుకున్నా నేను. ఇంకో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇందులోనే మనము ఒక చిన్న కప్పు నిండా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గించుకోవాలండి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కొన్ని, ఒక 5-6 ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత నెక్స్ట్ ఈ స్పైసెస్ వేసుకోవాలి కొన్ని కొన్ని. అన్నీ ఇప్పుడు మనం తీసుకున్న దాంట్లో కొన్ని కొన్ని వేసుకోవాలండి. ఒక మిర్చి, ఆకు, ఇలాచి, ఇవన్నీ స్పైసెస్ అన్నీ కొన్ని రెండు రెండు అట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇందులో ఆయిల్లో స్పైసెస్ ఎన్ని మనం ఎన్ని అయితే తీసుకున్నామో అన్ని లవంగాలు, ఇలాచి, పట్ట, పువ్వు, ఎండుమిర్చి, ఇవన్నీ బగారా ఆకు, ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కాజు వేసేసుకుందాం. కొద్దిగా కొద్దిగా కాజు వేసేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. సో ఇలా మగ్గించుకోవాలి టమాటా కూడా. చూడండి మగ్గిపోయింది కదా, ఈ విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. సో ఇదైతే చల్లార పెట్టుకుందాం. ఇదైతే అయింది, మగ్గింది మంచిగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కొంచెం పెద్ద బౌల్ తీసుకుందాము కర్రీకి సరిపడేలాగా. అందులో ఒక పావు నూనె పోసుకున్న తర్వాత ఈ కాజు అనేది కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇందులో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా, అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కొంచెం ఒక 2-3 టైమ్స్ అట్లా ఇట్లా ఇట్లా గంటతో కలుపుకొని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి కూడా కొంచెం కలర్ మారాలి కొద్దిగా, ఈ విధంగా రంగు మారితే సరిపోతుంది. ఇవైతే తీసేసి పక్కన పెట్టేసుకుందాం ఒక బౌల్లో. నెక్స్ట్ ఇందులోనే అదే ఆయిల్లో కొంచెం ఉంది కదా ఆయిల్, అందులోనే ఎగ్స్ అన్నీ మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకొని పొట్టు తీసి పెట్టుకొని ఈ విధంగా అందులో వేసుకోవాలి. ఒకసారి ఆ ఆయిల్లో కొంచెం ఇలా కలిపిన తర్వాత పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం వీటికి కొంచెం టేస్ట్ వచ్చేలాగా కొద్దిగా కారం, ఇవన్నిటికి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి మొత్తం. ఇందులో ఎట్టి పరిస్థితుల్లో గంట పెట్టొద్దండి. గంట పెట్టకుండా జస్ట్ ఇట్లా మనం గిన్నెని ఇట్లా ఇట్లా కలుపుతూ ఉండాలి. అవే కిందికి మీదికి ఇట్లా ఇట్లా అవుతుంటాయి. అవి కొంచెం సేపు 4-5 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోగా ఇదైతే చల్లారింది కదా, ఇదంతా మనం ఉడకబెట్టుకున్న టమాటా ఇట్లా ఇదంతా అదైతే ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పెరుగు. పెరుగులో ఏమేమి వేసుకుందామో ఒకసారి చూద్దాము. దీంట్లో కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకునేలాగా కారము 1 టేబుల్ స్పూను, చిటికెడు పసుపు పావు టేబుల్ స్పూన్ అవుతుంది పసుపు. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూను. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూను. నెక్స్ట్ ఈ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోవాలండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అవుతుంది అది. ఇదంతా మంచిగా పెరుగులో కలిసేలాగా మంచిగా ఇలా ఈ విధంగా మొత్తం విస్కర్తో ఇలా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోవాలండి. ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్స్ట్రా యాడ్ అవుతుంది బిర్యానీకి టేస్ట్ అనేది. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది బిర్యానీ. సో ఈ విధంగా అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఈలోగా గుడ్లు అయితే ఫ్రై అయిపోయినాయండి, పైన క్రిస్పీగా అట్లా ఉన్నాయి, మంచిగా అయింది గుడ్ ఎగ్స్ అయితే. సో అది పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో ఇంకా కొంచెం నూనె పోసుకోండి. ఇంకా 2 పావులు నూనె పోసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా మిగిలిన ఆ స్పైసెస్ అన్నీ ఇందులో కొన్ని కొన్ని వేసుకోవాలి. మళ్ళీ మనం ఎన్నైతే తీసుకున్నామో అందులో ఇంకా కొన్ని లవంగాలు, చెక్క, ఇలాచి, అనాస పువ్వు, ఇవన్నీ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత అందులోనే ఒక 2 మిర్చీలు, పచ్చిమిర్చీలు వేసుకొని తర్వాత మనము పెద్ద కప్పు నిండా ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకొని మంచిగా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి ఇదంతా.
మగ్గించుకోవాలండి మంచిగా. ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అవ్వనియాలి ఆనియన్స్ని. కొద్దిసేపు అయితే మూత పెడదాం, 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఈలోగా చూద్దాం ఎట్లుందో. చూడండి, ఈ విధంగానైతే మగ్గిపోయినాయి కదా, చాలా బాగా మగ్గిపోయినాయండి. ఇలా మరొకసారి కలుపుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాని తర్వాత ఇందులోనే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్కి పట్టుకునేలాగా మొత్తం పోపులంతా కలిసిపోవాలి అదంతా. ఈ విధంగా చాలా బాగా ఫ్రై అయినాయండి, మగ్గినాయి ఆ ఉల్లిగడ్డలు కూడా. పొడవు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇలా మగ్గితేనే బాగుంటుంది ఉల్లిగడ్డలు అనేది. దాని తర్వాత ఉప్పు వేసుకుందాము రుచికి సరిపడినంత. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను అండి ఉప్పు. సో దాని తర్వాత కారం కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో కారం కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఇది కూడా మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి ఉల్లిగడ్డలకి మొత్తము. ఈ విధంగా మొత్తం మగ్గించుకోవాలండి మంచిగా. ఉప్పు కారం కూడా అంతా ఉల్లిగడ్డలకు పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా చేయడం వల్ల మంచిగా కూరకు టేస్ట్ మంచిగా వస్తుంది. సో మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఈ టైంలో మరొకసారి అయితే మంచిగా కలుపుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మాడుతుంది లేకపోతే మాడడం వల్ల అంత బాగుండదు. సో బిర్యానీ మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుందాం మళ్ళీ. ఇందులో కూడా కొంచెం మంచిగా ఫ్లేవర్ అంతా యాడ్ కావాలి కదా, సో ధనియా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకుందాం ఇందులో. దాని తర్వాత కొంచెం గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్, అంతేనండి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఈ టైంలో, అస్సలు పెద్దగా పెట్టొద్దు మంట, మాడిందంటే మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుంది. సో ఇట్లా ఈ విధంగానైతే కలుపుకోవాలి. తర్వాత అయితే మసాలాలు వాటికి పట్టుకునేలాగా మూత పెట్టి పెట్టుకుందామండి. ఒక 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దాని తర్వాత ఎంత మంచిగా ఆయిల్ సపరేట్ అయిందో చూడండి, బాగుంది కదా. ఈ టైంలో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా టమాటా, ఉల్లిపాయల పేస్ట్, అదంతా గరం మసాలాలది ఆ పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని. బాగుంది కదండి, ఎంత బాగుంది చూస్తుంటే మీకు కూడా చేయాలనిపిస్తుంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు సండే కదా, నేను ఇట్లా ట్రై చేసిన. సో ఈ విధంగా ఇలా కలుపుకోవాలండి, బాగుంది కదా. ఈ కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందామండి. ఒక 2 మినిట్స్ కొంచెం మగ్గించుకోవాలి. 2 మినిట్స్ మూత పెట్టుకొని, మూత తీసిన తర్వాత ఇప్పుడు కూడా సపరేట్ అయింది, మంచిగా అయింది కదా, కుక్ అయింది మంచిగా. ఈ టైంలో పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. పెరుగులో అన్నీ మనం స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ వేసుకున్న దాన్ని ఇందులో కలుపుకోవాలి. ఇంకొంచెం మంచిగా ఉంటుంది, కలుపుకోవాలి ఇదంతా వేసుకొని ఈ విధంగా. బాగుంది కదండి ఎమ్మి ఎమ్మిగా. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందాం. మళ్ళీ 3 to 4 minutes ఇట్లా పెట్టుకోవాలి. చూడండి ఎంత మంచిగా కుక్ అయింది కదా. ఈ టైంలో కోడిగుడ్లన్నీ అందులో వేసుకుందాం. వేసేసుకుని నిదానంగా కోడిగుడ్డు అనేది చునిగిపోకుండా చిట్లిపోకుండా నిదానంగా ఈ కర్రీకి మొత్తం కలిసిపోయేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ టైంలో కొంచెం మంట పెద్దగా అయితేనే కొంచెం మంచిగా తగులుతుంది మంట, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి. సో మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక మూత పెట్టేసుకొని తీసుకున్న తర్వాత మంచిగా కుక్ అయిందండి. గుడ్లు కూడా మంచిగా కలిసిపోయినాయి మసాలాకి. సో ఈ టైంలో కొత్తిమీర అనేది వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాతనైతే మంచిగా ఇట్లా ఒక మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని తీసి ఇప్పుడు ఇటు పక్కన అన్నంకి రైస్ ఎసరు పెట్టుకున్నామండి. అందులో మసులుతున్న టైంలో స్పైసెస్ అన్ని, మిగిలిన స్పైసెస్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు అవి యాడ్ చేసుకోవాలండి. ఇలా తర్వాత పుదీనా వేసుకుందాం అందులోనే. దాని తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, ఒక టేబుల్ స్పూన్ అంతా. ఈ వాటర్లోనే, మరుగుతున్న వాటర్లో. అందులో రుచికి సరిపడినంత కొంచెం ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు 2 టేబుల్ స్పూన్ వేసిన నేనైతే. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నా నేనైతే. ఇలా మొత్తం నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా ఇదంతా మూత పెట్టుకొని అయితే కొంచెం మగ్గించుకోవాలి. మరి కొంచెంసేపు, మరి కొంచెం మంచిగా మసులుతుంది కదా, మసులుతున్న టైంలో బియ్యం వేసుకోవాలండి. ఇందులో రైస్ అనేది కడిగి పెట్టుకున్నాం కదా ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అదంతా ఇందులో వేసుకోవాలి. వేసుకొని అన్నం అయితే మొత్తం వండేసుకోవాలి మనము. ఇక మీకు ఇదంతా తెలిసిందే కదా బగారన్నం లాగా. అదైతే కొంచెం అన్నం అయ్యేదాకా మనం పెద్ద మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. అన్నం అయితే అవుతుంది, అయ్యింది ఆల్మోస్ట్. మూత పెట్టేసుకుందాము. తర్వాత ఇంకొక పక్కన పెద్ద గిన్నె పెట్టేసుకుందాం మనం. పెద్ద గిన్నె పెట్టేసుకొని ఇంకా రైస్ కూడా అయింది, మంచిగా ఉడికింది. అంటే అది ఎంత 75% ఉడకాలి రైస్. 75% ఉడికించుకున్న తర్వాత ఆ రైస్ని ఆ ఎసర్ల నుంచి ఇందులో తీసి అడుగున వేసుకోవాలి. ఒక లేయర్ లేయర్ లేయర్లు వేసుకోవాలండి. అట్లయితేనే మంచిగా కింద ఉన్న అన్నానికి కూడా ఆ గుడ్డుకున్న కర్రీ కానీ ఏది కానీ ఆ మసాలా అనేది మంచిగా రైస్కి పట్టుకుంటుంది. ఏ లేయర్కి ఆ లేయరు ఇలా వేసుకోవాలి అన్నము. వేసుకున్న తర్వాత ఒక్కొక్క ఎగ్ తీసి ఒక్కొక్క దగ్గర వేసేసుకోవాలి. ఇట్లా కొద్దిగా కర్రీతోని పులుసుతోని తీసుకొని వేసుకోవాలి ఈ విధంగా. ఇలా వేయడం వల్ల కర్రీలో ఉన్న అంత ఫ్లేవర్ అంతా కింద రైస్కి పట్టుకుంటుంది అన్నట్టు. అట్లనే కొన్ని ఇట్లా కాజు వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ కాజు వేసుకోవాలి. దాని తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అట్లా వేసుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే బిర్యానీకి చాలా అంటే చాలా స్పెషల్ అండి టేస్ట్ అనేది. సో ఇప్పుడు కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి ఒక లేయర్లో ఇట్లా. దాని తర్వాత రైస్ వేసుకోవాలండి. సేమ్ అదే ప్రాసెస్, ఇదే విధంగా రైస్ అనేది వేసుకోవాలి.
ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి. మస్తు అంటే మస్తు ఉంటుంది వేడివేడిగా చేసుకొని తింటే. సో బాస్మతి రైస్తోనైతే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అవి అవైలబుల్ లేవు కాబట్టి సోనా మసూరా రైస్తో చేసిన నేనైతే. అవి కూడా పాత బియ్యం కాబట్టి పొడి పొడిగా మంచిగా వస్తుంది కరెక్ట్గా మనం ఎసరు పోసుకుంటే. సో 75% కుక్ అయిన తర్వాతనే నేను రైస్ తీసుకున్నా నీళ్ళకించెళ్ళి ఆవిరిలో ఆ ఎసర్ల నుంచి. సో ఇదే విధంగా సేమ్ రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఎగ్గులు అక్కడ ఒకటి ఎగ్స్ వేసుకొని ఆ గ్రేవీ అంతా వేసుకొని మళ్ళీ ఆనియన్స్, కాజు, పుదీనా, కొత్తిమీర అదంతా వేసుకొని మళ్ళీ అన్నం సేమ్ ఇట్లనే ఇదే ప్రాసెస్ అండి. ఇట్లనే ఎంత అన్నం ఉంటుందో అంత, ఎన్ని గుడ్లు ఉంటాయో అన్ని అట్లా మన ఫ్యామిలీని బట్టి మనం చేసుకోవాలి కదండి. చిన్న ఫ్యామిలీ అయితే కొంచెం చేసుకోవచ్చు, ఇదే విధంగా కొలతలతో కొంచెం అయితే కొంచెం చేసుకోవచ్చు. చాలా అయితే ఎక్కువ ఎక్కువ చేయాలనుకుంటే ఈ విధంగా ప్రాసెస్ ఫాలో కండి. ఇట్లనే సేమ్ ఇదే విధంగా ఎగ్స్ అనేది వేసుకొని మళ్ళీ రైస్ వేసేసుకోవాలండి. ఇదే పద్ధతి చేసుకోవాలండి. సమ్మర్లో అందరు ప్లాన్ చేస్తున్నారా అండి టూర్స్ అన్నీ? ఎండలు బాగా ఎక్కువైనాయి, కేర్ఫుల్గా ఉండండి అందరు మంచిగా. సో అన్నం అయితే లాస్ట్కి వచ్చేసింది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని అందులోనే పైన కాజు వేసేసుకున్నాం, మంచిగా కాజు వేసుకొని దాని తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం పైన. ఇలా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది కదండి. ఫ్రైడ్ మళ్ళీ కాజు కొంచెం ఉంది, అది కూడా వేసేసుకుందాం పైన. మరి కొంచెము వేసుకొని ఇప్పుడు కొంచెం కలర్ కోసము పాలల్లో కొద్దిగా కారం కలుపుకున్నాను అండి, రెడ్ కలర్ రావడానికి. అక్కడక్కడ కొంచెం అట్లా వేసేసుకుందాము. గోరువెచ్చని పాలల్లో కలుపుకున్న కారము, కలర్ వద్దని చెప్పి. ఇది వేసుకున్న తర్వాత మరొక గ్లాసులో పసుపు యాడ్ చేసుకున్నామండి గోరువెచ్చని పాలల్లో, ఎల్లో కలర్ రావడానికి. ఇది న్యాచురల్గా మనం చేసుకున్నది, ఇంట్లో చేసుకున్నది మంచిగా అట్లా చేసుకొని వేసేసుకోవచ్చు అని చెప్పి అట్లా చేస్తున్నాం. ఉన్న వాళ్ళైతే మీ దగ్గర అవైలబుల్ ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది, కలర్ఫుల్గా మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. సో ఇలా వేసుకోవాలి. కొంచెం దీనిపైన కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకున్నాము. దాని తర్వాత మనం దమ్ పెట్టుకోవడానికి గోధుమ పిండి సైడ్కి ఇట్లా మొత్తము గిన్నెకి ఈ విధంగా చుట్టుకోవాలండి. పొగలు అనేది ఆవిరి అనేది బయటికి రాకుండా అంత ఫ్లేవర్ అంతా అందులోనే ఉండేలాగా దమ్ అనమాట. ఇలా పెడితే దమ్ బిర్యానీ అంటారు. సో ఇట్లా ఇదంతానైతే మొత్తం ఇట్లా పెట్టుకుందాం. ఇట్లా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక బరువు పెట్టుకోవాలండి మంచిగా. అది మొత్తం పిండితో ఇట్లా స్టిక్ అయిన తర్వాత నేనైతే 2 రోళ్ళు ఉన్నాయి చిన్న, అవి పెట్టేసిన బరువు పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో అట్లనే ఉంచుకున్న 10-15 నిమిషాలు. చూడండి ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అయిపోయింది. బాగుంది కదండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంజాయ్ చేయండి అప్పుడప్పుడు ఇలా కూడా. ఓకేనా అండి? మా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చే ఉంటుంది. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అంతవరకు మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి కర్రీస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం see you next video. Thanks for watching. Bye bye. Happy Sunday అందరికీ.